హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అభేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి పప్పులతోని గట్టాలండి. మేమైతే మా సైడ్ ఇవి పప్పుల గట్టాలు అంటాం. మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. పిల్లలకైతే చాలా బలంగా ఉంటుంది. ఇవి పుట్నాల పప్పులు చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి తీసేసుకొని కడాయిలో ఒక కప్పు పుట్నాల పప్పులు, ఇవి పప్పు అంటారు కదా, దానితో చేసిన పుట్నాల పప్పులు, ఆ పప్పును తీసేసుకొని వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక 5 మినిట్స్ వేసుకొని కొంచెం వేడైతే చాలు. వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే వీటిని బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అదే కడాయిలోనే ఒక కప్పు పుట్నాల పప్పుకి ఒక కప్పు బెల్లం మీద సరిపోతుంది పాకానికి. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని వీటిని ఫస్ట్ అయితే నేను పాకం పట్టకుండా ఫస్ట్ అయితే దీన్ని ఫిల్టర్ చేసుకున్నాను. బెల్లంలో ఏమన్నా నలతలు, ఇసుక అలాంటిది ఏదైనా ఉంటుంది కదా, అలా ఉండకుండా నేనైతే ఫిల్టర్ చేసుకున్నాను. కొద్దిగా ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని ఫిల్టర్ చేసుకోండి. మీరు కూడా బెల్లంలో ఏది లేదనుకుంటే డైరెక్ట్ పాకం పట్టుకోవచ్చు, లేదు అంటే ఫస్ట్ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకొని పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి పాకం వచ్చేసి చాలా ముదురు పాకం అండి. మనం చేయితోని వేస్తే విరగాలి పాకం, అలా వచ్చే వరకు బాగా పాకం అయితే పట్టుకోవాలి. ఇక్కడ ఇంకా రాలేదు, జస్ట్ కొంచెం జల్లి జల్లిగా వచ్చింది, ఇంకా రావాలి పాకము. ఫస్ట్ టైం వేసిన సెకండ్ టైం చూపిస్తాను. ఇలా మనం కొన్ని వాటర్ ప్లేట్లో పోసుకొని పాకం అయితే చెక్ చేసుకోవాలి. అక్కడే ఉండాలండి, విత్ ఇన్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఈ గట్టాలు అనేటివి వచ్చేసి. పిల్లలకైతే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. స్నాక్స్ బాక్స్లో కూడా మనము ఇవ్వచ్చు సైడ్గా, చాలా ఇష్టంగా తింటారు, క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా మనం ఉండ చుడితే ఉండలాగా వచ్చి కొంచెం ఆరాక కట్టుకు వస్తుంది. మనం చుంచితే తునుగుతుంది ఆ పాకం అనేది. అలా వచ్చే వరకు బాగా పాకం పట్టుకున్నాక కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి, దీనిలో మీకు ఇంకా కట్టుకు రావాలి అనుకుంటే కొంచెం వంట సోడా వేసుకోవచ్చు. నేను వంట సోడా అయితే వేయలేదు. వేసేసాక పాకం అంతా రెడీ అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పులు వేసేసుకొని మొత్తం బాగా పాకం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనుకో బెల్లం అనేది మాడిపోతుంది పాకము. ఇలా మొత్తం బాగా దగ్గరికి అయ్యాక పప్పులకు అంతా పట్టాక స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ముందుగానే ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను. మీరు నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న పప్పులది పల్లి పట్టి ఉంది అది ఉంది కదా, అది వేసేసుకొని మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు ప్లేట్కే కాకుండా చేయితోని నూనె రాసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు కూడా చేసుకోవచ్చు. గట్టాల్లాగా సేమ్ ఉండల్లాగా వస్తుంది, అలానే చేసుకోవచ్చు. లేదంటే ఇలా ప్లేట్లో వేసుకొని వెడల్పు చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. కొంచెం పప్పులు కదా సైడ్ జరుగుతుంది, చేతితో పెట్టుకొని కొంచెం మనం షేప్ ఇచ్చుకున్నాం అనుకో ఈజీగా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా హెల్దీ ప్రాసెస్. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎప్పుడు రొటీన్గా నువ్వులతోని పల్లి పట్టితోని కాకుండా ఇలా పుట్నాల పప్పుతోని కూడా గట్టాలు చేసి చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ట్రై చేసి రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video, thank you for your time. Bye bye.